దురదృష్టమైన సంఘటన. ఒక క్యారెక్టర్లెస్ ఫెలో, గంట అరగంట సుకన్య, సంజన, లీలల్లో లీలలు, రాసలీలలు కలిగిన వ్యక్తులు, మాజీ మంత్రులు, వారి యొక్క స్థాయిని మర్చి ఈరోజు ముఖ్యమంత్రి గారి పైన మాట్లాడిన విధానాన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నాం, తట్టుకోలేకపోతా ఉన్నాం. అంటే మా నాయకుడు క్రమశిక్షణ అంటారు, ప్రజాస్వామ్యం అంటారు. ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ గమనిస్తున్నారు కాబట్టి మనం ఎంతో బాధ్యతగా ఉండాలి అని ఆయన పదే పదే చెప్తా ఉన్నారు. కాబట్టి మా వాళ్ళు ఎవరు లైన్ దాటలేకపోతా ఉన్నారు. మొన్న కూడా తెలుగుదేశం పార్టీ శిక్షణా తరగతులు జరుగుతున్నప్పుడు కూడా ఇదే మాట, ప్రజలు వాళ్ళని అసహించుకున్నారు కాబట్టి, చేదరించుకున్నారు కాబట్టి వైసీపీని ఈరోజు మనకి గౌరవం ఇచ్చారు తెలుగుదేశం, బీజేపీ, జనసేనకి. మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, ఎలాంటి పరిస్థితులను ఎమోషనల్ అవ్వకూడదు అని అంటా ఉన్నారు. ఈరోజు మా నాయకుడు దైవ సమానంగా చూసుకునే చంద్రబాబు నాయుడు గారి పైన ఆ లకారంతో మాట్లాడేది చూడండి, లకారాలతో ఆ నుంచి అమ్మహా దాకా అన్ని లకారాలతోటి నేను మాట్లాడగలుగుతాను. అక్కడ ఉన్న నాయకులైతే ఇంకా పచ్చిగా మాట్లాడతారు మా వాళ్ళు. ఎనాళ్ళు ఉందా రాంబాబు నీకు? ఏదో అతను ఏదో సంబరాలు రాంబాబు అని అతను డ్యాన్సులు వేస్తూ ఉంటే చూస్తున్నారు కదా అని అనుకుంటున్నారు. శ్రీరెడ్డిని చూస్తారు, రాంబాబుని చూస్తారు. ఆయనకి అర్థం కావట్లా. మాట్లాడడం అంటూ మొదలు పెడితే నిన్ను మించిన బూతులు ఉన్నాయి మా దగ్గర. కానీ ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు, రాజకీయ పార్టీగా ఉన్నప్పుడు, దాంట్లో ఒక స్థాయిలో ఉన్న వ్యక్తులుగా మనం ప్రజలు హర్షించే విధంగా ఉండాలి. ఈరోజు మా నాయకుడు ఎంత గొప్పవాడంటే, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి పైన ఎవరో విమర్శించారని, కామెంట్ పెట్టారని సస్పెండ్ చేశారు, చర్యలు తీసుకున్నారు. మరి మీరు ఏం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు ఇలా మాట్లాడిన వ్యక్తుల్ని? ఎప్పటిలాగే వెనకేసుకొస్తారా? ఎప్పటిలాగే గత ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఆయన కుటుంబాన్ని విమర్శించుకుంటూనే వచ్చారు. అసెంబ్లీ సాక్షిగా కానివ్వండి, లేకపోతే అనేకమైన మాధ్యమాల్లో కానివ్వండి, అవన్నీ చేసి ఖండించకుండా మీ వాళ్ళని ప్రోత్సహించినందుకు పదకొండు సీట్లకి పరిమితమయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మీరు అరికట్టి కానీ నోరుని అదుపులో ఉంచకపోతే ఒకటి జరగాల్సింది జరుగుతుంది. ఎందుకంటే ఆయన అనేవారు కదా ఐదు సంవత్సరాలు మా వాళ్ళు మనోభావాలు దెబ్బతిన్నాయని. ఏ మాకు లేవా మనోభావాలు? మాకు ఉండవా? మా మనోభావాలు దెబ్బతింటే ఇప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి?
ఆయన మీరు చూసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎలాంటి వ్యక్తుల్ని ఇంకా వెనకేసుకుంటూ వచ్చి ఇంకా నడిపిస్తే రేపు పదకొండు సీట్లు కాదు కదా, ఆ రెండు కూడా ఎగరేసేస్తారు జనాలు. అంబటి రాంబాబు తప్పకుండా క్షమాపణలు చెప్పాలి. ఏదో వయసు రీత్యా ఏదో నోరు అదుపు తప్పి మాట్లాడేశానంటే దొబ్బదు, సమాధానం చెప్పాలి, క్షమాపణలు చెప్పాలి. ఈ వైసీపీ వాళ్ళు తట్టుకోలేకపోతా ఉన్నారు. ఒక్క చుక్క పాలు కానీ నెయ్యి కానీ లేకుండా ఇరవై కోట్ల లడ్డూలు సరఫరా చేసేశారు. మీరు స్పష్టంగా చెప్తా ఉన్నాం, సిట్టు నివేదికలో స్పష్టంగా ఉంది. ఏదైతే వాళ్ళు బుకాయిస్తా ఉన్నారో అక్కడ చాలా స్పష్టంగా ఉంది. మేమేదైతే మా ముఖ్యమంత్రి గారు చెప్పారో అన్నీ కూడా దాంట్లో చాలా స్పష్టంగా ఉన్నాయి. వీళ్ళు తప్పు చేసినట్లు నిర్ధారించబడ్డాయి. పైపెచ్చింతలా నిర్ధారించబడ్డ తర్వాత కూడా ఇంకా సిగ్గు లేకుండా బాహాటంగా ఐదు సంవత్సరాల స్వామివారి దగ్గర రెండు వందల ముప్పై ఐదు కోట్ల అవినీతి చేసి మీ గుమస్తాల అకౌంట్లలో నాలుగున్నర కోట్లు డబ్బులు వేసేసుకొని విచ్చలవిడితనంగా నిబంధనలు మార్చేసి టెండర్ క్లాజెస్ మార్చేసి మీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకొని ఆ స్వామివారికి అంత అప్రతిష్ట తీసుకొచ్చి వాస్తవాలు ప్రజలు తెలుస్తూ ఉంటే ప్రజలు అయ్యో ఇంత దారుణమా అని అంటా ఉంటే ఇప్పుడు గేమ్ ఆడుతూ ఉన్నారు. అయినా కూడా జనాల్లోకి వెళ్ళపోయేసరికి ఆ వారవలేని తనంతో ఈ విధమైన ధోరణి. ఇప్పుడు ఒక పెద్ద ఆయన చెప్తా ఉన్నారు మాకు, బాబు ఒకటి ఆ లడ్డు వ్యవహారంలో అయితే వైసీపీ వాళ్ళు వెధవలు అయిపోయారని మాకు అర్థమవుతా ఉంది. వీళ్ళు వెధవలు ఎప్పుడూ అవుతూనే ఉంటారు, వాళ్ళకి తెలుసు వాళ్ళు ఎంత ఎదవతనం అన్నది వాళ్ళది. కానీ ఇలా ఎందుకు చేస్తున్నారంటే మనం మీరు పెట్టుబడులు బాగా తీసుకొచ్చారు, ఇలాంటివి సృష్టించి నాయకులపైన వ్యక్తిగత విమర్శలు మొదలుపెట్టి ఇక్కడ ఏదో లా అండ్ ఆర్డర్ సమస్య ఉందని ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్న వాళ్ళు ఒక భయాందోళనమైనది వాతావరణం తీసుకురావడానికి వైసీపీ వాళ్ళు ఆడుతున్న ఆట. లడ్డు అన్న వ్యవహారం ప్రజలు నమ్మారు కాబట్టే నిన్ను ఇంట్లో కూర్చోబెట్టారు. ఇంకెక్కడ బొకాయిస్తారు జగన్మోహన్ రెడ్డి, నువ్వు నీ పార్టీ సిగ్గు లేకుండా మిమ్మల్ని పక్కన కూర్చోపెట్టింది ఇలాంటి తప్పులు చేసినందుకు. ఇంకా నువ్వు తప్పుని ఒప్పుకోకుండా మేము తప్పు చేయలేదని ఇంకా ఇంకా వాళ్ళని సమర్థించుకుంటున్నారంటే దొంగే దొంగ దొంగ అన్నట్లుంది జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ మనుషులు చేసేది. అది సరిపోదు అన్నట్లు ఇప్పుడు ఈ రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులను కూడా భయాందోళనకు గురి చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మేము కూడా వాళ్ళకి పెట్టుబడులదారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్పష్టమైన హామీ ఇస్తూ ఉన్నాం. ఇలాంటి కుక్కలు అనేకమైన మొరుగుతాయి, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రాష్ట్రం ముఖ్యం, ఈ తెలుగు జాతి ముఖ్యం. రాష్ట్రాన్ని తప్పకుండా అభివృద్ధి పదంలో తీసుకెళ్లే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే అంబటి రాంబాబుతో పాటు మిగతా వైసీపీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నాం, నోరు ఉందా కదా అని చెప్పి నోటికొచ్చినట్లు పెట్టరేగితే చాలా గట్టిగా ఉంటుంది. మా నాయకుడు చెప్పింది ఆగుతున్నాం, చాలా మూసుకొని కూర్చుంటున్నాం. అలాగని చెప్పి మంచితనాన్ని చేతతన చేతకానితనంగా చూడకండి. ప్రజాస్వామ్యంలో ఉన్నాం, రాజకీయంగా ఏదైనా ఉంటే రండి. అంత ఆవేదన ఉంటే రేపు అసెంబ్లీ జరుగుతూ ఉంది. పదకొండో తారీఖు నుంచి అసెంబ్లీ ఉంది, ఫిబ్రవరి లెవెన్త్ నుంచి. పదకొండో తారీఖున మీ పదకొండు మంది అసెంబ్లీకి వచ్చి చర్చించండి. జగన్మోహన్ రెడ్డి గారు మీరే మొగాడిలా వచ్చి పదకొండో తారీఖు మీ పదకొండు మందితో వచ్చి పదకొండో గంటకి చర్చించండి. ఇదిగో తిరుపతిలోనే మేము తప్పు చేయలేదని ఆధారాలతో మేము మాట్లాడతాం. అది విధానం. కానీ ఇలాగా తట్టుకోలేక వారులేనితనంతో మీ వాళ్ళని ప్రేరేపించేలాంటివి మాట్లాడడం వల్ల అది మంచి విధానం కాదు. మీకు రాష్ట్రం పైన బాధ్యత ఉంటే ఇలాంటి పనులు మీరు చేయరని కూడా తెలియజేస్తూ.